గోదావరిఖని జయం ఆఫీస్ గ్రౌండ్ లో హైదరాబాద్ స్టేట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ సహకారంతో గత ఇరవై ఐదు రోజులుగా summer free cricket coaching camp కొనసాగుతుంది. ఏప్రిల్ ఇరవైన ప్రారంభమైన summer free cricket coaching camp May ఇరవైన ముగియనుంది. ఈ కోచింగ్ లో పద్నాలుగు సంవత్సరాల లోపు నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్లలో శిక్షణ ఇస్తున్నట్లు గోదావరి బ్లూస్ క్రికెట్ క్లబ్ నిర్వాహకులు camp incharge D Kiran Kumar, coach Sudesh తెలిపారు. ఈ ప్రాంతంలో క్రికెట్ ఆటలో పిల్లలను ఆరితేరేలా కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కొంతమంది పిల్లలు క్రికెట్ నాలెడ్జ్ ఉన్నా వారిలో కొన్ని షాట్ ఎలా ఆడాలన్న దానిపై నైపుణ్యతనివ్వడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ కోచింగ్ తీసుకున్న వారు భవిష్యత్తులో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో రాణించి రంజీ లెవెల్లో ఆడేలా నైపుణ్యతనివ్వడం జరుగుతుందని, ముఖ్యంగా క్రికెట్ ఆటలో కోచ్, అంపైర్స్తో ఎలా మసులుకోవాలి, full shot, half shots, cover drive shots, googly balls ను ఎలా ఎదుర్కోవాలో అన్ని నేర్పించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ క్యాంపుకు గోదావరి ఖని, సెంటినరీ కాలనీ, పెద్దపల్లి, సుల్తానాబాద్, మంథని, మంచిర్యాల నుండి దాదాపు రెండు వందల ముప్పై మంది పిల్లలు రావడం జరిగిందని, వారందరికీ క్రికెట్లో మెలకువలను నేర్పించడం జరుగుతుందన్నారు. ఈ క్యాంపుకు హైదరాబాద్ స్టేట్ క్రికెట్ అసోసియేషన్, కరీంనగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ అందిస్తున్న సహకారం అభినందనీయమని అందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. మున్ముందు కూడా ఇలాంటి క్యాంపులు నిర్వహిస్తూ క్రికెట్ క్రీడాకారులు నైపుణ్యత పెంచుతూ మంచి ఆటగాళ్లను తయారు చేసేలా తోడ్పాటునివ్వాలని కోరారు.
నడుస్తున్నట్టు గోదావరిఖనిలో జరుగుతున్నట్టు క్రికెట్ క్యాంపు గత ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ పిల్లలు చాలా ఉత్సాహంగా వస్తున్నారు. దాంతోపాటు లోకల్ పిల్లల డా మమ్మీ డాడీస్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న మిత్రులు, మీడియా మిత్రులు అందరూ కూడా చాలా మంచిగా ప్రో ప్రోత్సహిస్తున్నారు. అట్లే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా క్యాంప్లో ఎవరైతే under fourteen, sixteen, nineteen, twenty two ఆడే పిల్లలను తప్పకుండా జిల్లాకు ఆడిపించి అట్లనే స్టేట్ లెవెల్ ఆడిపిస్తా అని చెప్పి మొన్ననే జగన్మోహన్ రావు గారు, మా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ జగన్మోహన్ రావు గారు కరీంనగర్కి వచ్చినప్పుడు మాకు అస్యూరెన్స్ ఇచ్చారు. స్టేట్ లెవెల్లో కనీసం మీరు ఆ రంజీ ట్రోఫీ ఆడాలా, కరీంనగర్ జిల్లా నుంచి ఆడాలా నా కోరిక అని తను కూడా చెప్పారు. వాళ్ళ కోరిక అనుగుణంగా మేము కూడా చాలా కష్టపడుతున్నాం. మాతో పాటు మా కోచ్, మా స్టాఫ్ అందరం కూడా morning early morning six to nine, nine thirty, ten o'clock వరకు ఇక్కడ ఉండి అహర్నిశలు ఇక్కడ మేము పిల్లల కొరకు ఇది చేస్తున్నాం. కంప్లీట్ ఇది ఫ్రీ కోచింగ్ క్యాంప్. ఇది కంప్లీట్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ సహకారంతో వాళ్ళు ఇస్తున్నట్టు దాంతో మేము అన్నీ చేస్తున్నాము.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై నుంచి మే ఇరవై వరకు సమ్మర్ క్రికెట్ కోచింగ్ క్యాంప్ అనేది కరీంనగర్ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ మరియు హైదరాబాద్ డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా అఫీషియల్గా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఫస్ట్ టైం ఇది అఫీషియల్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది. కరీంనగర్ జిల్లా మొత్తం మీద కరీంనగర్ అఫీషియల్ ఒక క్యాంపు, సిరిసిల్ల ఒక క్యాంపు, మూడో క్యాంపుగా గోదావరిఖని వాళ్ళు చూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మన కోల్బెల్ట్ ఏరియా మన అందరికీ తెలిసిందే, దాదాపు నలభై కిలోమీటర్స్ రేడియస్ నుంచి సుల్తానాబాద్, పెద్దపల్లి, మంథని, రామగుండం మరియు centenary colony, eight incline colony, Mancherial నుంచి కూడా విద్యార్థులు దాదాపు రెండు వందల ముప్పై మంది పైగా పార్టిసిపేట్ జరుగుతుంది. మొట్టమొదటిసారి బాలికల క్రికెట్ కూడా ఈసారి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పద్నాలుగు సంవత్సరాల లోపు, పదహారు సంవత్సరాల లోపు, పంతొమ్మిది సంవత్సరాల లోపు, ఇరవై మూడు సంవత్సరాల లోపు వివిధ విభాగాలలో పిల్లలకు బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ మరియు వికెట్ కీపింగ్ వారికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేసి వాళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి first of all president, secretary మొదటి వ్యక్తులైనటువంటి శ్రీ జగన్మోహన్ గారికి కరీంనగర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ఆగమన సార్ సెక్రటరీ గారు, మరి మురళీధర్ గారు, మిగతా ఫ్యాకల్టీ వాళ్ళందరికీ మేము thanks చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. First of all already camp ఇరవై ఆరు రోజులు కంప్లీట్ అయిపోయింది. మే ఇరవైకి అది క్లోజ్ అయిపోతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక సమ్మర్ క్యాంప్ తోటే వీళ్ళు కంప్లీట్ చేయకుండా దీన్ని ఫర్దర్గా ఒక క్రీడా ప్రణాళిక రూపొందించారు. భవిష్యత్తులో పిల్లలకు ఫోర్టీన్, సిక్స్టీన్, నైన్టీన్, ట్వంటీ వేరువేరుగా మ్యాచెస్ నిర్వహించి వాళ్ళని కరీంనగర్లో మ్యాచ్లు సెలక్షన్స్ పెట్టి అక్కడ నుండి హైదరాబాద్కి లీగ్స్ కానివ్వండి, రంజీ ట్రాఫీస్ కానివ్వండి, three day matches, two day matches, one day matches ఈ విధంగా వారికి ఏర్పాటు చేసి వాళ్ళు దాగి ఉన్న టాలెంట్ని వాళ్ళు బయటికి తీసి ఇంకా ప్రోత్సహించే కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. దీనికి అనుగుణంగా వాళ్ళు ఏం చేశారంటే ప్రతి క్యాంపుకి మూడు నెట్స్, మూడు మ్యాట్స్, క్రికెట్ కిట్స్, బాల్స్ తో కాకుండా డైలీ వాళ్ళకి స్నాక్స్, ఎనర్జీ డ్రింక్స్ కానివ్వండి, బిస్కెట్స్, బనానాస్ ఇవి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తున్నారు. ప్రత్యేకంగా మేము పేరెంట్స్కి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు డ్రాపింగ్, పికపింగ్ తీసుకోవడము, పిల్లల మీద ఇంట్రెస్ట్ తీసుకోవడం, రోజు రోజుకి కోల్బెల్ట్ ప్రాంతాల్లో ఆదరణ పెరిగిపోయి ముందు ముందు ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తును ముందే ఊహించుకుంటున్నారు. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ మాలో డబుల్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఇక్కడ క్యాంపు అన్నాధ్వర్యంలో మెయిన్ ఇన్ఛార్జ్ అన్న, నేను కోచ్గా ఉన్నాను, అసిస్టెంట్ కోచ్గా శేఖర్ ఉన్నారు. క్యాంపుని ఇన్ని రోజుల వరకు సక్సెస్ఫుల్ కంటిన్యూ చేస్తాము. ముందు ముందు కూడా ఆల్రెడీ మాకు ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఇరవై తారీఖు అట్లా క్లోజింగ్ సెరమనీ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తర్వాత పిల్లలందరికీ సర్టిఫికెట్స్ కానీ వాళ్ళకు ఒక ఐడి కార్డ్స్ ఇష్యూ చేస్తామని ముందే చెప్పారు వాళ్ళు. సో ఒక పర్సనల్ ఐడెంటిటీ కార్డు వాళ్ళకు ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే కోచింగ్ తీసుకున్న పిల్లలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు హైదరాబాద్ డైరెక్ట్ పోయినా కూడా వాళ్ళ సర్టిఫికేట్, ఒక ఐడి కార్డు చూపెట్టడం వల్ల వాళ్ళకి ఫర్దర్ ఫ్యూచర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా పిల్లలు వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే